ఎర్రచందనం, టేకు చెట్లు పెంచుతామని గుంటల్లో విక్రయిస్తున్న ఫామ్ ల్యాండ్ ప్రకటనలన్నీ మోసమా? ప్లాట్లు కొంటే బెటరా? ఫామ్ ల్యాండ్ కొంటే లాభమా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ముఖ్యమైన విషయం మాట్లాడుకుందాం. రోడ్డుపై వెళ్తుంటే పాంప్లెట్ ఇస్తారు. ఫామ్ ల్యాండ్, గుంట స్థలం, ఎర్రచందనం, టేకు చెట్లు భవిష్యత్తులో కోట్లు వస్తాయని. చాలామంది ఇవి నిజమైనవేనని నమ్మేస్తున్నారు. కానీ ఇక్కడే జాగ్రత్త కావాలి. ఫామ్ ల్యాండ్ అంటే ఏంటో ముందుగా తెలుసుకోండి. ఫామ్ ల్యాండ్ అంటే వ్యవసాయ భూమి. ఇందులో ఇల్లు కట్టుకోవడానికి అనుమతి ఉండదు. ఇప్పుడు చాలామంది ఏమంటున్నారు, గుంట భూమి 10 సంవత్సరాల తర్వాత కోట్లు అవుతుంది, చెట్లు పెడతాం, లాభాలు భారీ. ఇవి చాలాసార్లు మార్కెటింగ్ మాటలు. ఎర్రచందనం పెంచుతామని చెప్తే ఇది చాలా పెద్ద ప్రమాదం. ఎర్రచందనం మొక్కలను రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేకుండా పెంచడం కూడా కుదరదు. ఇక కట్ చేసి అమ్మడం అంటే మరింత పెద్ద అనూహ్యమైన శిక్షలు. అంటే ఎర్రచందనం పెంచుతాము, అమ్మేస్తాము ఇలా చెప్పేవాళ్ళు అర్థం లేని మాటలు చెప్తున్నారు. టేకు చెట్లు పెంచుతామని చెప్పేవాళ్ళు టేకు చెట్టు పెరిగేందుకు 20 సంవత్సరాలు పడుతుంది. నేల బాగుంటేనే మంచి రేటు వస్తుంది. 10 ఏళ్లలో 10 లక్షలు వస్తాయని చెప్పడమే మోసం. గుంటల భూమి సమస్య. ఒక ఎకరం 40 గుంటలు, ఒక గుంట 121 గజాలు. ఇలా గుంటలుగా కట్ చేసి అమ్మిన భూములు చాలాసార్లు రెవెన్యూ రికార్డుల్లో సరైనవిగా ఉండవు. దాంతో ఎలాంటి రిస్కులు, మీకు రిజిస్ట్రేషన్ సరిగా ఉండకపోవచ్చు, భూమి బౌండరీ క్లియర్ కాకపోవచ్చు. భవిష్యత్తులో ఫ్లాట్గా మార్చుకోవడానికి పెద్ద ఖర్చు, చాలా టైము. ప్లాట్ తీసుకోవడం ఎందుకు సేఫ్? ఇక రెసిడెన్షియల్ ప్లాట్స్లో క్లియర్ టైటిల్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ సేఫ్, భవిష్యత్తులో ఇల్లు కట్టుకోవచ్చు, నీరు, రోడ్డు, డ్రైనేజీ రావచ్చు, విలువ కూడా వేగంగా పెరుగుతుంది, ఎందుకంటే అది అభివృద్ధి అయ్యే ప్రాంతం. ఇక ఫామ్ ల్యాండ్ ఎవరు తీసుకోవాలి? మీరు వ్యవసాయం చేయగలిగితే నీరు నేల ఎలా పనిచేస్తుందో తెలుసుంటే, దీర్ఘకాలం ఎదురు చూడగలిగితే అప్పుడు మాత్రమే ఫామ్ ల్యాండ్ సరిపోతుంది. లేకపోతే చిన్న ఇన్వెస్టర్కు ఇది రిస్క్ మాత్రమే. కొనుగోలు చేయడానికి ముందు తప్పనిసరిగా చెక్ చేయవలసినవి: భూమి రిజిస్ట్రేషన్ మీ పేరున రెవెన్యూ రికార్డుల్లో ఉందా? కేసులు వివాదాస్పదాలు ఉన్నాయా? నీటి సౌకర్యం ఉందా? సర్వే నెంబర్, బౌండరీ పక్కన ఎలాంటి అనుమతులు ఉన్నాయి? కన్వర్షన్ అవుతుందా? చివరగా చెట్లు పెంచుతాం, కోట్లు వస్తాయి అని చెప్పే వాళ్ళ మాటలు నమ్మొద్దు. ఫామ్ల్యాండ్ కొనడం అంటే లాంగ్ టర్మ్ హై రిస్క్. సాధారణ పెట్టుబడిదారికి రెసిడెన్షియల్ ఫ్లాట్ కొనడం బెటర్, సేఫ్. ఏ డాక్యుమెంట్ అయినా చదవకుండా సైన్ పెట్టొద్దు. ఇక భూమి సంగతి రెండుసార్లు సర్వేయర్తో చెక్ చేసి కొనండి. ఫ్రెండ్స్, భూమి పెట్టుబడి అంటే జీవితంలో ఒక పెద్ద నిర్ణయం. అందుకే మాటలు నమ్మి కాదు, పేపర్లు చూసి నిర్ణయం తీసుకోండి.